హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే చాలా రోజుల నుంచి పెట్టాలి పెట్టాలి అనుకుంటూనే మర్చిపోయానండి. అసలు అయితే బోడుప్పల్ జాతర బాగుంటుంది అనేసి అని చెప్పాను కదా, బోనాలకైతే చాలా అద్భుతంగా ఉంటుంది అనేసి అని అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను. సో నేను బోనా బోనాలకి అయితే నేను వీడియో తీశానండి, కానీ పెట్టడానికి చాలా లేట్ అయ్యింది. ఇప్పుడైతే నేను పెట్టేస్తున్నాను. బోడుప్పల్ జా బోనాల జాతర అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో నేనైతే బోనాలకైతే మా ఇంట్లో నుంచి బోనం అయితే తీసి బంగారు మైసమ్మకైతే పెట్టానండి. బోనాల పండగకి అయితే మా చుట్టాలు అయితే వచ్చారండి. అమ్మమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, మా ఆడపడుచు ఇట్లా వచ్చారు. సో నేనైతే బోనం చేసి అమ్మవారికి పెట్టడానికి అయితే వెళ్తూ ఉన్నాను. సో బోనం మేకింగ్ అయితే నేను వీడియో తీయలేదండి. అసలు చాలా పని ఉండడం వల్ల అసలు నేను నాకు అసలు వీడియో తీయడం కూడా కుదరలేదు. సో నేనైతే బోనం అమ్మవారి దగ్గర తీసుకెళ్ళేటప్పుడు అయితే వీడియో తీశారు మా తమ్ముడు. సో నేనైతే బోనం అయితే తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. సో చాలా దూరం అండి మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి గుడి. సో ఎండ చాలా కొడుతుంది అనేసి అనే మేమైతే కారులో వెళ్ళాము. బోనం అయితే నేను ఒక జబ్బలో పెట్టుకొని జాగ్రత్తగా చిన్నగా తీసుకొని వెళ్ళాను. సో అక్కడ ఒక పార్కింగ్ ఏరియా ఉంటుందండి. పార్కింగ్ ఏరియాలోనే కార్లు పెట్టేసి ఇంకా నడుచుకుంటూ అమ్మవారి దగ్గరికి అయితే నేను బోనాన్ని అయితే తీసుకొని వెళ్ళాను. అసలు చాలా బాగుంటుందండి. అసలు బోనాలకైతే బోడుప్పల్లో చాలా బాగుంటుంది జాతర అయితే, అసలు చెప్పలేమండి. ఎగ్జిబిషన్స్ అవన్నీ ఉంటాయి. సో నేనైతే ఇలా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. ముందు కనిపిస్తుంది కదా టెంపుల్, అక్కడేనండి బంగారు మైసమ్మ తల్లి టెంపుల్. మధ్య రోడ్డు మధ్యలో ఉంటుంది గుడి అయితే, చాలా బాగుంటుంది. అమ్మవారు అయితే అద్భుతంగా ఉంటుంది. ఎంతమంది జనాలు అసలు అయితే అమ్మవారికి బోనాలు సమర్పించడానికి అయితే చాలా జనాలు అయితే వస్తూ ఉంటారు. సో లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే క్రౌడ్ ఎమ్మటే తొందర తొందరగా వెళ్ళిపోతూ ఉన్నారు. బోనాలు తెస్తూ ఉన్నారు, పెట్టేస్తున్నారు, దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో ఈ ఇయర్ మాత్రం చాలా సింపుల్గా అయిపోయింది. దర్శనం అయితే తొందరగా అయిపోయింది. నాకైతే క్యూ లైన్లో కూడా చాలాసేపు ఏం నిలబడలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మవారికి ప్రదక్షిణలు చేసి అమ్మవారికి బోనం పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే నేను బయటికి వెళ్ళాను. చూసారు కదా ఎంతమంది జనాలు అసలు అయితే వస్తూనే ఉంటారండి. అసలు అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే కూడా రంగం అనేది జరుగుతూ ఉంటుందండి బోనాలకి. కానీ నేను వెళ్ళలేదు, మా ఇంట్లో చుట్టాలు ఉండడం వల్ల నేను వెళ్ళలేదు. సో బోనాల రోజు అయితే ఇలా ఉందండి గుడి అయితే. అమ్మవారు చూడండి చాలా అద్భుతంగా ఉంటుంది అసలు అమ్మవారు అయితే. నేను ఏదైనా నార్మల్ టైంలో కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉంటాను. అంత బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు బోనాలు కాబట్టి ఇంత క్రౌడ్ ఉంది. నార్మల్ టైంలో అయితే చాలా బాగుంటుంది పీస్ఫుల్గా గుడి అయితే.
ఇంతకుముందుకి షార్ట్ వీడియోలో కూడా నేను పెట్టాను క్లియర్గా బోనాలకు ఇలా ఉంటుంది అనేసి అని. సో చూడండి ఇప్పుడైతే ఎలా ఉందో క్రౌడ్ అయితే. నేనైతే అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే బయటికి అయితే వెళ్ళానండి. సో ఇక్కడ చూసారు కదా, దర్శనం అయిపోయాక పక్కన నేను ఇలా ఫొటోస్ అయితే దిగాను. ఇదైతే నైట్ టైం అండి. ఇంకా బోనాలు పెట్టి తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ గుడి సైడ్ వచ్చామండి వాక్ చేసుకుంటూ. ఇంకా ఇక్కడైతే పెద్ద సౌండ్ సిస్టమ్ ఉంటుందండి. అసలు నైట్ టైంలో చాలా బాగుంటుంది అసలు అయితే. అన్నీ లైవ్ మ్యూజిక్ అని అసలు పోతరాజులని చాలా అద్భుతంగా ఉంటుంది. నేను వీడియోస్ తీయలేదు, ఇంకా చాలా సౌండ్కి కొద్దిసేపు చూసి వెళ్ళాను. లాస్ట్ ఫైనల్గా నేనైతే ఎగ్జిబిషన్ ఏరియాకి వెళ్ళామండి పిల్లల్ని తీసుకొని. మా మా పెద్దోడైతే హై జంపింగ్, నేనైతే జాయింట్ వీల్ ఇంకా అవేవేవో ఎక్కాము. కానీ వీడియోస్ అయితే తీయలేదు. మా పెద్దోడు చూడండి హై జంపింగ్, ఏడ ఎగ్జిబిషన్కి వెళ్ళినా హై జంపింగ్ మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాడు.
ఏం కావాలి చెప్పు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఇక్కడ లైవ్ మ్యూజిక్ అనేది ఉంటుందండి. నైట్ అంతా లైవ్ మ్యూజిక్ ట్వెల్వ్ వరకు వన్ వరకు ఉంటుందండి. అసలు చాలా బాగుంటుంది అసలు ఇక్కడ జాతర అయితే. మార్నింగ్ టైం అంతా అమ్మవారికి బోనాలు, నైట్ అంతా అసలు ఎంత బాగుంటుందో అసలు అయితే. ఆ క్రౌడ్లో మా కోడల్ని తీసుకొని వెళ్తే అసలు మాకు ముందుకు జరగరాకుండా జరిగిందండి అసలు అయితే. ఇంకా అది తలుచుకుంటేనే కొంచెం భయంగా అనిపించింది ఎంత జనాలలో అసలు మేము గుడి దగ్గరికి వెళ్ళడము జరిగింది. ఈ జనాలలో మా అసలు చాలా ఇబ్బంది ఇబ్బంది పడుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే చూడాలి అనే ఆశతోటి వెళ్ళాము. సో మేమంతా ఎగ్జిబిషన్ ఇట్లా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా కోడలు అయితే పడుకుంది. నేను, మా పిన్ని, మా తమ్ముడు, చెల్లె అందరం కలిసి నడుచుకుంటూ గుడి దగ్గర నుంచి వెళ్ళి నడుచుకుంటూ మా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎంతమందో చూడండి. టైం అయితే నాకు తెలిసి లెవెన్ అండ్ ట్వెల్వ్ అవుతుంది అనుకుంటా. జనాలు చూడండి రోడ్డు మీద అక్కడ చూసి అందరు రిటర్న్ అయ్యి వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you watching for my videos. Bye to all.